Welcome to my channel SreethanShree.
Welcome to our channel Sri. Good evening అందరికీ, ఎలా ఉన్నారు?
ఎలా ఎలా ఉన్నారు?
మేమైతే మేము చాలా బాగున్నాం.
మేమైతే చాలా బాగున్నాం.
ఇవాళ వ్లాగ్ ఏంటంటే మా పిన్ని Fried Rice చేస్తుంది.
అది ఎలా చేస్తుందో చూసేద్దాం రండి. మమ్మీ ఏం చేస్తున్నావు?
పిన్ని ఏం చేస్తున్నావు మాకు నేర్పియవా?
నేను Fried Rice చేస్తున్నా పిల్లల కోసం.
నువ్వేమి వేయకు, మాకు ఇయ్యు, మేము వేస్తాం.
ఓకే, ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకుందాం ఫస్ట్.
ఓకే,
నెక్స్ట్ వేయండి, వేస్తారా?
ఆగాగు కొంచెం
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పుదీనా వేయాలంటే వేసేద్దాం.
నానా పుదీనా వేసి. ఫ్రెండ్స్ ఆనియన్స్ అయితే కొంచెం బ్రౌన్ అయినాక పుదీనా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
పిన్ని ఇప్పుడు నేను వేస్తా.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం మంచిగా ఫ్రై అయినాక ఫ్రెండ్స్ ఇప్పుడైతే అల్లం వెల్లిపాయ పేస్ట్ అయితే రోస్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఏ నాన్న పసుపు.
సో ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు Fried Rice ఎట్లా చేయాలని నేర్చుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, మా పిల్లలు అయితే Fried Rice ఎలా చేయాలో నేను చేస్తుంటే చూసి నేర్చుకుంటున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, మా బాబు కూడా వంట చేస్తాడంట. ఇక సాల్ట్ అయితే వేస్తున్నాడు ఇప్పుడు.
ఓ అంత స్పూన్
ఫ్రెండ్స్ ఇప్పుడైతే వన్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఉప్పు కారం అయితే వేసుకున్నాం, కలుపుకున్నాము. తర్వాత టొమాటోస్ అయితే వేసుకోవాలి దీంట్లో. వేనా
చెప్తుందా?
ఏం కాదు, గిన్నెతో వేసే
ఇట్లా అన్నీ వేసేసే డైరెక్ట్. అది వేగిపోయింది కాబట్టి ఏం కాదు.
వెయ్యి, ఏం కాదు, కిందికి వెళ్ళి.
ఇద్దరం చేద్దాం ఒకటేసారి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం టమాటాలు వేసేసుకున్నాం కాబట్టి అది కొంచెం సేపు ఉడకనిద్దాము.
సో టమాటాలు వేసేస్తాం కలిపి దాని తర్వాత
అది ఉడికినాక మిగతా ఐటమ్స్ ఏమైతే ఉన్నాయో అవి వేసుకుందాం.
వేసుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే టమాటాలు అయితే ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. తర్వాత కొంచెం గరం మసాలా అయితే వేసుకోవాలి. దాని తర్వాత కొంచెం జీరా పౌడర్,
స్మెల్ వస్తుంది
బిర్యానీ వస్తున్నట్టు వస్తుంది ఫ్రెండ్స్, స్మెల్ అయితే బాగా.
ఫ్రెండ్స్. మనం బిర్యానీ చేస్తే స్మెల్ ఎట్లా వస్తుందో అట్లనే వస్తుంది ఫ్రెండ్స్.
దాని తర్వాత కొంచెం ధనియా పౌడర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
తర్వాత కొంచెం బిర్యానీ మసాలా.
అందుకే బిర్యానీ స్మెల్.
ఇదంతా కలుపుకోవాలి ఫ్రెండ్స్ ఒకసారి. పెరుగు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు
పిన్ని పెరిగాయి కదా, మేము వేస్తాం.
అబ్బా మమ్మీ
మీరు వేస్తారా? సరే వేయండి, నేను చెప్తా అప్పుడు ఆపండి. కిందికి వెళ్ళి కొంచెం
సో ఫ్రెండ్స్, మాకైతే Fried Rice చేయడం వచ్చేసింది.
బస్, చాలు చాలు చాలు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే పెరుగు వేసుకున్నాం కదా, ఇది కొంచెం ఉడికినాక
అన్నం వేసుకుంటే అయిపోతుంది.
రైస్ అయితే వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి ఫ్రెండ్స్, అంతే.
Fried rice ready.
Friends ఇప్పుడైతే ఇది అయింది కదా, ఇప్పుడైతే దీంట్లో రైస్ వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్.
పిన్ని ఇప్పుడు నువ్వు రైస్ వేయాలన్నావు కదా, ఓన్లీ బియ్యం కడిగి వేసేయడమేనా అందులో?
లేదు నాన్న, రైస్ ఆల్రెడీ వండుకొని పెట్టుకోవాలి మనము. వండిన రైస్ దీంట్లో కలుపుకోవాలి. ఇక్కడ ఇట్లా వండు పక్కకు పెట్టుకొని ఈ గ్రేవీ అంతా అయ్యాక దీంట్లో వేసుకొని కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కలుపుతున్నా కదా, ఇప్పుడు రైస్ అయితే రెడీ అయిపోయింది. పైనుంచి కొత్తిమీర వేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. Fried Rice అయితే రెడీ అయిపోయింది.
సో ఫ్రెండ్స్, మీరైతే ఈ వీడియో చూస్తున్నారు కదా, మీలో ఎవరికి ఇంట్లో ఫుడ్ ఇష్టమో బయట ఫుడ్ ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మాకైతే చికెన్ బిర్యానీ అంటే చాలా ఇష్టం.
బిర్యానీ అంటే చాలా ఇష్టం. మేము
ఎప్పుడు బయటికి వెళ్ళినా రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకుంటాం.
రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసుకుంటాం. సో ఫ్రెండ్స్, ఫైనల్గా
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫైనల్ అయిపోయిందో లేదో చూసేద్దాం.
మమ్మీ అయిపోయిందా?
అయింది నాన్న. ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఫినిష్ అయిపోయినట్టే, Fried rice ready.
So friends, ఇప్పుడైతే Fried Rice అయిపోయింది.
so friends, ఇప్పుడైతే మన Fried Rice అయిపోయింది చూడండి. స్మెల్ మాత్రం మస్తు బాగా వస్తుంది.
స్మెల్ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే SreethanShree ఛానల్ని లైక్
నచ్చినట్టయితే SreethanShree ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే
కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, గంట కొట్టడం.
గంట కొట్టండి, గంట.
బాయ్.